అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలంలో ఓఎస్డీ ఎదుట ఇద్దరు మావోయిస్టులు లొంగిపోయారు. అల్లూరి జిల్లా ఎటపాక పోలీస్ స్టేషన్లో జిల్లా ఓఎస్డీ జగదీష్ మీడియా సమావేశం నిర్వహించారు. మావోయిస్టు సిద్ధాంతాలకు విసిగిపోయినట్లుగా ప్లాటూన్ పార్టీ కమిటీ సభ్యులు కొవ్వాసి, ఓఎం మంగలి తెలిపారు.
సో ఇద్దరు కూడా ఈరోజు మన దగ్గర వచ్చేసి సరెండర్ అయిపోయారు. సో వీళ్ళ సరెండర్కి మెయిన్ అగైన్ అందరూ కూడా మన దగ్గర సరెండర్ అవుతున్నారు. సేమ్ రీజన్స్ ఉన్నాయి. వీళ్ళు ఏదైతే మావోయిస్ట్ ఐడియాలజీ ముందు నమ్మకం పెట్టేవారు, ఆ మావోయిస్ట్ ఐడియాలజీ మీద ఇప్పుడు నమ్మకం పోయింది. ఎందుకంటే వాళ్ళు ట్రైబల్గా అగేన్స్ట్గా బిహేవ్ చేస్తున్నారు. ట్రైబల్ యూత్స్ని ఏదైతే ఉన్నాయో, ఎస్పెషల్లీ గుత్తికోయ కమ్యూనిటీ, అందరు ట్రైబల్ కమ్యూనిటీ ఏదైతే ఉన్నారో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉన్నారు. మెయిన్ లీడర్స్ ట్రైబల్ లేకుండా వేరే నార్మల్ ఉన్నారు, నాన్ ట్రైబల్స్ ఉన్నారు. బట్ వాళ్ళ ట్రైబల్స్ని వాడుకొని ఎక్స్ప్లాయిటేషన్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ ట్రైబల్ మావోయిస్ట్ ఐడియాలజీ ఏదైతే ఉందో వాళ్ళ మీద ఒక విరోధం చేస్తున్నారు. అలాగే మన గవర్నమెంట్ తరపు నుంచి మనం ప్రోగ్రామ్ పెట్టాము, చాలా చాలా మంచి మంచి ప్రోగ్రామ్ పెట్టాము. First surrender and rehabilitation policy చాలా మంచి జరుగుతున్నాయి. అండ్ అలాగే అట్ the same time మన ఆపరేషన్ కగార్ త్రూ మన పోలీస్ ప్రెజెన్స్ ఎక్కువ అయిపోయింది. అండ్ అలాగే మనం ఈ యూత్స్, ట్రైబల్ యూత్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టేసి వాళ్ళకి ఒక మంచి డెవలప్మెంటల్ అండ్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరికేలాగా మనం చూస్తున్నాం. సో ఇద్దరు కూడా ఈరోజు.